PSL కంపెనీలో ఉద్యోగాలు కోల్పోయిన 14 మంది కార్మికులకు తిరిగి ఉద్యోగాలు ఇప్పిస్తాను అని భరోసా ఇచ్చారు PendurthiMLA AnnanreddyAdeep Raju. సోమవారం PSL కార్మికులను కలిసిన ఆయన ఎవరూ అధైర్యపడొద్దని, వారికి తానున్నాను అని భరోసా ఇచ్చారు.
మాకు ఎప్పుడు కూడా ఎటువంటి లావాదేవీలు కానీ ఇటువంటివి కూడా ఉండవు. నాకు తెలిసి కంపెనీతో నేను మాట్లాడడం కూడా మొదటిసారి, ఫస్ట్ టైం. నేను గత ప్రభుత్వంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒకసారి ఏదో సమస్య మీద వచ్చాను, ఆ రోజు డిమాండ్స్ మీద. మళ్ళీ ఈ రోజు వస్తున్నాము. కొంతమంది ఉన్నవి లేనివి కూడా మాట్లాడుతున్నారని కూడా తెలిసింది. మీరు అటువంటివి ఏవి కూడా మీరు పెట్టుకోవాల్సిన లేదు. అవసరం అనుకుంటే ఖచ్చితంగా 100కు 100% మీ 14 మందిని ఎంటర్ చేసిన తర్వాత ఆ కంపెనీ గేట్లు ఓపెన్ అయ్యేటువంటి విధంగా చేద్దాం అటువంటి మీకు తెలియజేస్తున్నా.
కార్మికుల సమస్యను మంత్రి అవంతి శ్రీనివాసరావు జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినట్లు తెలిపారు. ఇదే విషయంలో పెందుర్తి మండల వైసీపీ అధ్యక్షుడు నక్కా కనకరాజు మాట్లాడారు. ఉద్యోగం కోల్పోయిన 14 మంది కార్మికులకు గ్రామ పెద్దలు అండగా నిలబడితే కంపెనీ అధ్యక్షులు గజపతిరావు తప్పుడు ఆరోపణలు చేయడం మంచిది కాదన్నారు.
ఏసీ రూమ్ లో కూర్చొని, ఎక్కడో క్లాస్ రూమ్ లో కూర్చొని ప్రెస్ మీట్లు పెడితే కుదరదు. మీకు దమ్ము ధైర్యం ఉంటే ఇక్కడ రండి, గేటు ముందుకు వచ్చి మీరు మాట్లాడండి. మీతో ఎంతమంది ఉంటారో, నిన్న ఎవరైతే మీ దగ్గరకు వచ్చారో వాళ్ళని మీ వెనకాల నిలబడతారా, అంత ధైర్యం ఉందని చెప్పి మీకు సవాల్ ఇస్తున్నాను. దయచేసి ఇటువంటి చీప్ ట్రిక్లు ప్లే చేయకండి. ఈ భవిష్యత్తుతో మీరు ఆడుకోకండి. వీళ్ళ దాంట్లో మీరు వేలు పెట్ట దయచేసి మిమ్మల్ని గౌరవ అధ్యక్షులు కూడా ఇక్కడ ఎవరు ఉంచుకోవట్లేదు. అది కూడా చెప్తాను. 250 మంది సాక్షిగా మీకు ఇవాళ మీకు సవాల్ ఇస్తున్నాను.